భర్తలకు పాకెట్ మనీ ఇచ్చే భార్యలు, వెంటనే అది ఎక్కడుందో తెలుసుకొని అక్కడికి వెళ్ళిపోవాలని అనుకునే భర్తలు ఈ వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి సంప్రదాయం కూడా ఉంటుందా అని ఆశ్చర్యపోతున్నారా? ఒక్కసారి అలా జపాన్కు వెళ్ళొద్దాం పదండి. జపాన్లోని ఓ ప్రాంతంలో భర్తలు సంపాదించే మొత్తం డబ్బులను భార్యల చేతిలో పెడతారట. స్త్రీలు ఆ డబ్బును ఇంటి ఖర్చులకు, పిల్లల చదువులు, సేవింగ్స్ వంటి విషయాలకు ఉపయోగిస్తూ వాటిలోంచి నెల నెల తమ భర్తలకు పాకెట్ మనీ ఇస్తారట. అయితే భార్య ఎంత పాకెట్ మనీ ఇస్తే భర్తలు అంతే వినియోగించుకోవాలి. ఈ సంప్రదాయాన్ని జపాన్లో కొజుకై అని అంటారు. ఇటీవల విడుదలైన ఓ నివేదిక ప్రకారం జపాన్లో 74% మంది మహిళలు ఇంటి పనులు చూసుకుంటూ డబ్బును ఆదా చేస్తున్నారు. ఈ సంప్రదాయం గురించి యోషిహిరో నోజావా అనే 36 ఏళ్ల వ్యక్తి మాట్లాడుతూ, నేను ప్రతి నెల నా కష్టార్జితాన్ని నా భార్య చేతిలో పెడతాను. అందులోంచి అన్ని ఖర్చులు పోగా కొంత మొత్తాన్ని ఆమె నాకు పాకెట్ మనీగా ఇస్తుంది. ఆ డబ్బును మాత్రమే నేను వినియోగించుకుంటాను. మా పిల్లల చదువులు, ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నాము. పురుషులు చేసే అనవసర ఖర్చులను అరికట్టడమే ఈ సంప్రదాయం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం అని పేర్కొన్నారు. ఈ సంప్రదాయం ఏదో బాగుందని అనుకుంటున్నారా? మీకు మీ భార్యల చేతుల్లో నుంచి పాకెట్ మనీ తీసుకోవాలని ఉందా? జపాన్లో ఎందుకు? ఇప్పుడే మీరు ఈ సంప్రదాయాన్ని ట్రై చేసి పాటించి చూడండి అన్నట్టు ఈ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. భార్యలు భర్తలకు పాకెట్ మనీ ఇచ్చే సంప్రదాయం గురించి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ విషయాన్ని మీ భార్యల చెవిన వేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి. All the best.